మనం ఆరోగ్యంగా సంతోషంగా ఉండటానికి మున్సిపల్ పారిశుధ్య కార్మికులు కారణమన్న అంశాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని వారికి సముచిత గౌరవం, సామాజికంగా మంచి గుర్తింపిచ్చి మనలోని వారిగా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉందని proddatur ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నారు. మున్సిపాలిటీలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కోవిడ్ వర్కర్లకు ఎమ్మెల్యే తన సొంత నిధులతో సంక్రాంతి పండుగ కానుకలను అందజేశారు. పండుగకు అవసరమైన బియ్యం, పప్పులు, బెల్లం, నూనెతో పాటు ఒక జత బట్టలను వారికి పంపిణీ చేశారు. మున్సిపల్ వర్కర్లు తమ కోరికల సాధన కోసం సమ్మె చేస్తున్న తన మాటను విశ్వసించి నాలుగు రోజుల తర్వాత proddatur ప్రజల అవసరాల కోసం విధుల్లోకి రావడంపై ఆయన ప్రత్యేక అభినందనలు తెలిపారు. మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవడంపై ఎమ్మెల్యే కార్మికుల తరపున కృతజ్ఞతలు తెలిపారు. అలాగే కోవిడ్ సమయంలో విధుల్లోకి చేరిన కోవిడ్ వర్కర్లు ఇప్పటికీ పన్నెండు వేల నామమాత్రపు వేతనంతో పనిచేస్తున్నారని, వారికి కూడా అవుట్సోర్సింగ్ కార్మికులలాగే వేతనాలు పెంచి వారి మధ్య వ్యత్యాసం లేకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వంతో కూడా మాట్లాడతారని అన్నారు. అరవై ఎనిమిది అవుట్సోర్సింగ్ కార్మికులకు సంబంధించిన ఏ సమస్యనైనా తాను పరిష్కరించేందుకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని ఎమ్మెల్యే రాచమల్లు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ భీమునిపల్లి లక్ష్మీదేవి నాగరాజు మాట్లాడుతూ గతంలో ఏ ఎమ్మెల్యే చేయని విధంగా కార్మికుల సంక్షేమం కోసం పనిచేస్తున్నారని, ఆయన అభిప్రాయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని ఆమె విజ్ఞప్తి చేశారు. కౌన్సిలర్ వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారంలో ముందంటే ఎమ్మెల్యే నియోజకవర్గంలో కార్మికుల సమ్మె సమయంలో ప్రభుత్వం పైన, సీఎం పైన చేసిన వ్యాఖ్యలు బాధ కలిగించాయన్నారు. రాజకీయాలతో నిమిత్తం లేకుండా ఎమ్మెల్యే ఎప్పుడూ కార్మికులకు అందుబాటులో ఉంటారని ఆయన స్పష్టం చేశారు. ఎమ్మెల్యే అందించిన సంక్రాంతి కానుక పంపిణీ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, ycp నాయకులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
మేమందరం కూడా సంతోషంగా ఉన్నట్టే. మీరు సంతోషంగా లేకపోతే మేము కూడా సంతోషంగా లేనట్టే. ఇది నేను కానీ నా పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు, చైర్మన్ గారు మాత్రమే అనుకోవడం కాదు. ఈ proddatur పట్టణానికి సంబంధించినటువంటి దాదాపు నలభై ఐదు యాభై వేల గృహాలున్నాయి. అందరూ భావించాల్సిన అవసరం ఉందమ్మా. ఈ proddatur పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన ఊరికి సంబంధించిన పారిశుద్ధ్య కార్మికులు అందరూ ఎప్పుడూ సంతోషంగా ఉంటేనే మనం సంతోషంగా ఉన్నట్టు అనుకోవాలి. వారికి సహాయపడడమే కాదు, వారికి సమానమైనటువంటి గౌరవాన్ని ఇచ్చే స్థితికి రావాలి. మనం సామాజిక గౌరవం మీకు దక్కాల, సమానమైనటువంటి విలువ గౌరవం సమాజంలో మీకు దక్కాల. మీరు పారిశుద్ధ్య కార్మికులను దళిత బిడ్డలని చెప్పినో, మరొక కులమని చెప్పో, ఆర్థికంగా పేదవాళ్ళని చెప్పి మిమ్మల్ని బలహీనంగా చూసే పరిస్థితి ఈ సమాజంలో పూర్తిగా రూపుమాసిపోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఉన్నాను. నేను ఈ సమాజం మిమ్మల్ని హక్కున చేర్చుకునే స్థితికి ఎదగాల. వీరే కదా ఈ ఊరిని శుభ్రంగా ఉంచేది. ఈ ఊరి యొక్క అపరిశుభ్రమైనటువంటి వాతావరణాన్ని శుభ్రంగా ఉంచడానికి ఇంత గొప్ప హృదయంతో శ్రమించే ఈ పారిశుద్ధ్య కార్మికులను మేము మా గుండెల్లో నిలుపుకోవాలి, మా సరసన కూర్చోబెట్టుకోవాలి, మాతో సమానమైనటువంటి స్థాయి గౌరవాన్ని సమాజం ఇవ్వాలి అనే మార్పు ఈ సమాజంలో రావాలి. అది మీకు దక్కాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఉన్నా. మీ పేదరికానికి కూడా పురపాలక సంఘం పెద్దగా సహాయపడాల్సిన అవసరం ఉంది. కోవిడ్లో పనిచేసే వారికి పన్నెండు వేలు ఇస్తా ఉన్నారు. ఇంకా కొంత జీతం పెరగాలని వారు ఆశిస్తూ ఉన్నారు. సంవత్సరం రెండేళ్ళు రెండేళ్ల పైన అయింది వాళ్ళు పనిచేయబట్టి. ఎన్నాళ్ళైందమ్మా? మూడేళ్ళు అయింది. కనీసం మరొక మూడు వేల రూపాయలు వాళ్ళకు పెరగాల్సిన అవసరం ఉంది. కమిషనర్ గారితో మాట్లాడి వీరికి జీతం పెంచడానికి ఏదైనా మార్గం ఉందా అని చెప్పి అన్వేషిస్తూ ఉన్నా నేను. ప్రొవిజన్ లేకపోవడం, పురపాలక సంఘం డబ్బులు ఇచ్చేదానికి మనసు ఉన్నప్పటికి కూడా ఇవ్వడానికి మున్సిపల్ యాక్ట్ అడ్డం రావడం చేత ఆగినాం. అది తాత్కాలికమైన ఆగడమే అవుతుంది తప్ప శాశ్వతమైన ఆగడం కాదు. ఏదో ఒక మార్గాన్ని వెతకాల్సిందే. మీకు మరొక మూడు వేల రూపాయల జీతాన్ని పెంచే స్థితికి మేము పోవాల్సిందే. పన్నెండు వేలతో జీవితం గడసదు. ఈ పక్క వీళ్ళకి ఇరవై ఒక్క వెయ్యి వస్తూ ఉంది, ఈ పక్క పన్నెండు వేలే వస్తూ ఉంది. తొమ్మిది వేల రూపాయల వ్యత్యాసం ఉంది. వీళ్ళకి ఇరవై ఒక్క వెయ్యి వస్తుంది. ప్రభుత్వం రెగ్యులర్గా పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకు ఎంత వస్తుందయా? యాభై వేల పైన వస్తుంది. మరి ప్రభుత్వం చేత పర్మనెంట్ ఉద్యోగం చేసే పారిశుద్ధ్య కార్మికునికి యాభై వేలు వస్తుంది, పైనే వస్తుంది. అవుట్సోర్సింగ్లో పనిచేసే వీళ్ళు, కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేసే వీళ్ళు ఇరవై ఒక్క వెయ్యి వస్తుంది. నిన్న కోవిడ్లో తీసుకునే వాళ్లకు పన్నెండు వేలు వస్తుంది. మరి వారితో మిమ్మల్ని కంపేర్ చేసినప్పుడు చాలా బలహీనం, మీరుతో వారిని కంపేర్ కంపేర్ చేసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఈ అసమానతలు పోవాలా, ఈ అసమానతలు పోవాలా. ఎక్కడైనా అసమానతలు ఉండకూడదు. ప్రధానంగా పేదరికంలో అసమానతలు ఉండకూడదు, సంసారం జరిగే విషయంలో ఉండకూడదు, బువ్వ తినే విషయంలో అసమానతలు ఉండకూడదు. మన ఆరోగ్యానికి సంబంధించో, మన ఆకలికి సంబంధించో, మన బిడ్డలకు సంబంధించో కూడా ఇంత అసమానతలు అనేది నిజంగా బాధపడే అంశమే. అందుకే వీరి జీతభత్యాలు పెరగాలని ఆకాంక్షిస్తున్నాం, పెంచేదానికోసం ప్రయత్నం చేస్తాం. మీ జీతభత్యాలు నిన్న పదహైదు నుంచి ఇరవై ఒకటి వచ్చినందుకు ఇంకా పెరగాలని ఆకాంక్షిస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఈ proddatur పురపాలక సంఘానికి సంబంధించిన పారిశుద్ధ్య కార్మికుల విషయంలో, మీకు సంబంధించిన విషయంలో నేను ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కనపరిచి మరింత ప్రయోజనకరమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు మీకు చేకూర్చడానికి తప్పనిసరిగా మంచి ప్రణాళికతోనే మళ్ళీ మీ ముందుకు ఒకరోజు నేను వస్తా, మాట్లాడుతా, మీకు మేలు చేస్తానని చెప్పి తెలియజేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ మీరందరూ సంక్రాంతికి సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.